అపాయింట్మెంట్ కూడా నాకు దొరకలేదు.
ఒకటి నేను విగ్రహాలు తీస్తానని చెప్పాను. విగ్రహాలు తీస్తాను తర్వాత ఒక సపోర్ట్ రాకోకుండా ఇంకా చాలా నన్ను బ్యాట్ చేస్తున్నారు.
బ్యాట్ చేయని, బ్యాట్ చేయని ఎంతమంది
మినిమం ప్రూఫ్ చూపిస్తే ఎందుకు బ్యాట్ చేస్తారు భవిత?
నాకు ఏమో ప్రాబ్లం ఉందని చెప్పారు, స్కిన్ ప్రాబ్లం అని చెప్పారు. తర్వాత వచ్చేసి కుబుసం ఎందుకు వస్తుంది, కుబుసం అని చెప్తే కనుక వాళ్ళు ఏమని చెప్పారు, స్కిన్ డిసీజ్ అయి ఉండొచ్చు అని చెప్పారు. ఆ రిపోర్ట్స్ అయితే నేను చూపించాను.
రిపోర్ట్స్
మిగతా ఇంటర్వ్యూలో చూపించాను. ఇప్పుడు ఇంట్లో ఉన్నాయండి ప్రూఫ్స్ అన్ని.
ఓకే, ప్రూఫ్స్ అన్ని ఇంట్లో పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఏం చేయడానికమ్మా మీరు వచ్చింది?
రిపోర్ట్స్ నేను ఆల్రెడీ చూపించాను, కావాలంటే ఇంటర్వ్యూలో చూడండి.
కావాలంటే పంపిస్తాం.
మీకు ఫోటో మొత్తం నేను మొత్తం ఏంటంటే కనుక నేను రాసుకుని నాకు కన్వర్ట్ అని నేను రాసుకున్నాను కదా, అవి పంపిస్తాను. తర్వాత వచ్చేసి నాకు ఏమేమి కడిపా అన్ని మీకు మొత్తం నా దగ్గర ఉన్నాయి కదా, రాసుకునేటన్ని నేను మీకు పంపిస్తాను. అవన్నీ మీరు యాడ్ చేయండి మరి.
ఓకే,
మీరు యాడ్ చేయండి మరి. నేను రాసినట్టన్ని నేను చూపించినట్టన్ని మీరు యాడ్ చేయండి.
సో యాడ్ చేస్తాం.
మీరు యాడ్ చేస్తారా? సరే యాడ్ చేయండి.
మరి ఇప్పుడు ఎందుకు తీసుకురావాలి? అయినా తీసుకురావాలి మీరు వచ్చేటప్పుడు.
నేను అన్ని మీకు వాట్సాప్ చేస్తాను.
వాట్సాప్ చేస్తామని
వాట్సాప్ చేస్తానని చెప్తున్నాను కదా, నేను తప్పించుకొని తిరగట్లేదు కదా.
మీ ప్రియుడు ఎక్కడ ఉన్నారమ్మా? I mean మీ గత జన్మలో శ్రీనివాస్ హస్బెండ్ అంట. గత జన్మ హస్బెండ్ ఎక్కడ ఉన్నారమ్మా?
గుంటూరులో.
ఇప్పుడు ఏమైనా మాట్లాడుతున్నారా మరి? డైలీ మాట్లాడుకుంటారా?
నేనైతే డైలీ మాట్లాడండి.
ఎప్పుడెప్పుడు మా కలుస్తున్నారమ్మా బయట?
మమ్మీ మాట్లాడుతుంది కానీ నేను బయట కలవని ఏం చేయట్లేదు.
కాదు, మీరు మాట్లాడితేనే మాకు తెలుస్తుంది. అమ్మగారు మాట్లాడడం వల్ల మాకేం తెలియదు.
ఓకే,
మీరు మాట్లాడండి. అసలు శ్రీనివాసు ఇప్పుడు ఎందుకు లేరు? ఇప్పుడు ఇక్కడ మాతో
తనకి టెంపుల్ ఉంది. టెంపుల్ అనేది నిత్యం పూజలు జరగాలి, అభిషేకాలు జరగాలి. సో అందుకని అక్కడ ఉన్నాడు. అది నేను చెప్తున్నాను. తను తీసుకొని వస్తాను, అది కూడా తీసుకొని వస్తాను.
ఆయన తీసుకొచ్చి మాతో మాట్లాడడానికి రావాల్సింది కదా. మీరు ఎందుకు
ఫోన్ చేస్తాను? అతను నేను ఫోన్ చేయలేదు, నేను ఇంటర్వ్యూ ఇస్తానని చెప్పేసి మమ్మీ చెప్పింది.
నువ్వు బయట చూడడానికి ఎందుకు భయపడుతున్నావు? నువ్వు జెన్యూన్ అయినప్పుడు భయపడకుండా ఎందుకు లేసి వచ్చేస్తున్నావు మరి?
భయపడలేదు.
మేము ఎంత దూరం నుంచి వచ్చాము?
అడగండి నన్ను మరి ఎందుకు అలా లేసి వచ్చేస్తున్నావు? కనీసం బయట ఇవ్వాలి కదా, నువ్వు పిలిచినందుకు మేము పద్ధతిగా వచ్చాం కదా, తిండి తిప్పలేకుండా ఇక్కడ ఇంతసేపు ఉన్నాం కదా, నువ్వు కనీసం రెస్పెక్ట్ ఇవ్వాలి కదా మరి మీడియాకి.
నేను రెస్పెక్ట్ ఇచ్చానండి, అందుకోసం.
మమ్మీని అడగనంటే మమ్మీకి ఎందుకు అడగాలి? మమ్మీని ఎందుకు అడగాలి? మీ మమ్మీ ఎందుకు చెప్తారు?
మమ్మీ కాదు, మమ్మీ కోసం వచ్చారు.
నా మరి నీ కోసం వచ్చినప్పుడు నువ్వు చెప్పాలి,
మీకు సపోర్ట్ చేయడానికే వచ్చాం మేము.
చెప్పక్క.
మీ అమ్మ రాసింది నువ్వు చదువుకొని మాకు చెప్తున్నావా?
లేదక్క, నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది. కావాలంటే కనుక రైటింగ్ మా అమ్మదే, కాదని చెప్పట్లేదు. నేను చెప్పినది మా అమ్మ రాసింది, కానీ నేను చెప్పినట్టన్ని మా అమ్మ నేను చెప్పినట్టు రాసింది. నేను చెప్పినట్టు మా అమ్మ మాత్రమే మా అమ్మ రాసింది. మా అమ్మ రాసి నాకేమి, ఒకవేళ మా అమ్మ రాసాక నాకు ప్రిపేర్ అంత కూడా లేదు.
సో భవిత, ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చిండు, వీడియో తీసిండు కాబట్టి ఈ రోజు ఇంతమందిని నీ దగ్గరికి పిలిపించుకున్నావు. అట్లా వీడియోస్ ఒక 10-100 మంది వీడియోస్ తీస్తారు, వాటన్నింటికి మీ మమ్మీ మీరు బజార్ మీద పడతారా?
నేను అది కూడా నేను చెప్పను.
ఇద్దరు వచ్చి
బజార్ మీద నేను చెప్పలేదు. ఏమని చెప్పాను, విజయనగరం సంబంధించిన అశ్విన్ ఎవరైతే కనుక నేను లైక్ తీసుకున్నదాన్ని, అతనేమో నేను ఫేక్ అని చెప్పాడు. నేను చికెన్ బిర్యానీ తిన్నా అన్నాడు, డబ్బులు ఇచ్చినా అన్నాడు. ఫస్ట్ ఏమో రాలేదని చెప్పాడు, తర్వాత ఏమో చికెన్ బిర్యానీ, ఆ తర్వాత వచ్చేసి ఇవన్నీ మాట్లాడుతున్నాడు. కామెంట్స్ చేశాడు, ప్రతి దానికి అతను కామెంట్ చేశాడు. అది కూడా మీరు శివ స్టూడియోలో ఇంటర్వ్యూ చేశారు కదా, దాని కింద కామెంట్ చేశాడు. తర్వాత అతను తీసుకొని వచ్చిన దాంట్లో మీద కామెంట్ చేశాడు. ఒకసారి చూసుకోండి.
కామెంట్ నువ్వు రిసీవ్ చేసుకోలేనటువంటి పర్సన్ వి నువ్వు.
అతను మాత్రమే.
నాగకన్య, నేను నాగరాణి, నేను ఇది, నా జన్మది, నేను ఇట్లా తిరిగినా, ఆ సందులోకి వెళ్ళి పోయినా, ఈ సందులోకి వెళ్ళి పోయినా అని కలలు చెప్తే జనాలు ఎవరు పిచ్చోళ్ళు అవుతారు ఇక్కడ?
మళ్ళీ లోకాల్ని కాపాడుతా అంటున్నావు నువ్వు.
నేను జనాలు
సనాతన ధర్మాన్ని.
భవిష్యత్తు ఏదో అయిపోతుంది అంట. ఇంకా విగ్రహాలు తీయకపోతే అన్నావు కదా, ఏదో అయిపోతుంది అంటున్నావు కదా.
సనాతన ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తి భవిత ఆ రోజు సికింద్రాబాద్ లో అమ్మవారి టెంపుల్ కూల్చినప్పుడు భవిత ఎక్కడికి వెళ్ళింది?
నేను లేనప్పుడు నేను మౌన ధ్యాన దీక్షలో ఉన్నా అని చెప్పా. మౌన ధ్యాన దీక్ష నేను ధ్యానం చేసుకుంటూ మౌనంగానే ఉన్నాను. అలాంటి సిచ్యువేషన్ లో నా దగ్గర ఫోన్ కూడా లేదు చూడడానికి. అప్పుడు ఇలా జరిగింది అనే విషయం కూడా నాకు తెలియదు.
మౌన ధ్యాన దీక్ష అన్నప్పుడు మాట్లాడకూడదండి.
సరే అమ్మా, మౌన ధ్యాన దీక్షలో ఉన్నప్పుడు ఇంత అగ్రెసివ్ గా ఉండరు. మేము ఉన్నాం ఇప్పుడు అంత కామ్గా ఉన్నాము. మేము దీక్ష చేస్తున్నట్టు ఇప్పుడు లెక్క ప్రకారం చూస్తే
అగ్రెసివ్ గా ఏం లేదు.
నేనేం కోపడట్లేదు కదండి మీరు మీద.
మాట తీరే అంత మీకు.
నా వాయిస్
తెలియట్లేదు. మీరు ఇప్పటిదాకా ఒకలా ఉన్నారు, ఇప్పుడు అక్కడ నుంచి లేచి వచ్చిన తర్వాత ఒకలా ఉన్నారు.
అంటే నువ్వు బయటపడుతున్నావని భయపడుతున్నావు?
You should know.
లేదక్క, నేను ఒకవేళ ఫేక్ అయితే కనుక ఇంత మీడియా ముందుకు వచ్చి ఇంతమందిని పిలిపించి నేను ఫేక్ అని చెప్పించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఒకవేళ నేను ఫేక్ అవుతే కనుక మొత్తం నా ఫ్యామిలీకి ఎవరు చూసినా సరే ఈ అమ్మాయి ఇది కదా, వీళ్ళ ఫ్యామిలీ అంతా ఇలా చేశారని లాస్ట్కి మమ్మల్ని కదా జడ్జ్ చేసేది.
ఇప్పటి వరకు ఓన్లీ 2 టెంపుల్ మాత్రమే మీరు సందర్శించారు అంతే.
ఏ రెండు అంటే
చొప్పదండి దగ్గర ఏదో ఊరు వెళ్ళావు కదా నా ఇంటర్వ్యూలో చెప్పావు.
నేను మౌనధ్యాన దీక్షలో ఉన్నప్పుడు టెంపుల్స్ తిరిగానని చెప్పాను.
తిరిగావు కరెక్టే.
ఓకే.
తిరిగిన వల్ల నీకు ఏమన్నా యూజ్ వచ్చింది? అంటే మేము కూడా లీవ్ పెట్టుకొని నేను కూడా 10 రోజులు తిరుగుతా టెంపుల్, నాకు కూడా కలలు వస్తారు దేవరు, అబ్బో నేను పోవాలా మమ్మీ,
బ్రహ్మంగా ఒక నిమిషం. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళాలని చెప్పాను. నాకు వెళ్ళాలనిపించింది నేను వెళ్ళాలని చెప్పాను.
అసలు నువ్వేం ప్రూవ్ చేద్దామని వచ్చినావు మీడియా ముందుకి?
నేను విగ్రహాలు తీసిన తర్వాత తీయాలనుకుంటున్నాను, అంతకు మించి ఏమీ లేదు ఇక్కడ.
నీకు ఎవ్వరు సపోర్ట్ అయితే ఎవ్వరు సపోర్ట్ చేయరు. గవర్నమెంట్ సపోర్ట్ లేనిది ఏ ఆడపిల్ల ముందుకు రాదు. సో ముఖ్యంగా ఒక ఆడపిల్ల ఇంట్లోకి వెళ్ళి బయటికి రావడం అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిలో ఉన్న సిచ్యువేషన్ లో మీ అమ్మ చదువు అంతా పక్కన పెట్టేసి, నీకు వంటలు వచ్చా?
కుకింగ్ వచ్చు.
వచ్చా రావా? వంటలు మాత్రం నేర్పించింది. రేపు ఒకటికి ఇస్తే నువ్వు వండాలి కాబట్టి
నేను చేసుకోను అక్క పెళ్ళి. చేసుకోను.
ఏం చేస్తావు చేసుకోకపోతే?
నేను పెళ్లి చేసుకోను.
ఇదే ఇదే ఇక ఇంతేనా పంత?
లోకాన్ని కాపాడతావా?
భవిత భవిష్యత్ ఏంటి చెప్పు ఫస్ట్.
శ్రీనివాస్.
నేను విగ్రహాలు తీసి
భవిత
మీరు కొంచెం ఇటు తిరగండి, మీరు అక్కడ దిక్కు మాట్లాడతారా?
భవిత భవిష్యత్ ఏంటి? నేను ఇటే వస్తుందా?
భవిత భవిష్యత్తు అంటే కనుక విగ్రహాలు తీసిన ఒక నార్మల్ గల్లా నేను లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నా. ఒక నార్మల్ గల్లాగా మీరు ఎలా అయితే ఉన్నారో నేను కూడా అలాగే ఉండాలనుకుంటున్నా విగ్రహాలు తీసిన తర్వాత. అంతకు మించి నేను ముందు నుంచి అదే చెప్తున్నాను.
భవిత
ఆ విగ్రహాలు తీయడం వల్ల నీకు ఉపయోగం ఉంది అంతే, ప్రపంచానికి ఏ ఉపయోగం లేదు.
అంటే ఒక లోపల సంబంధించిన ఎన్నో సంవత్సరాల విగ్రహాన్ని తీసుకొని వచ్చి బయటకు వచ్చిన తర్వాత అదొక ప్లస్సే కదండి, ఏం మైనస్ ఏం అవ్వదు కదా ఒక విగ్రహం వచ్చినంత మాత్రం.
ఎవరికి ప్లస్?
అమ్మ ఎన్నో విగ్రహాలని వెలికి తీస్తూనే ఉన్నారు, ఇప్పుడే కాదు వేల సంవత్సరాల విగ్రహాల్ని కూడా తీస్తున్నారు. మనం రీసెంట్ గా ఎన్నో చూస్తూనే ఉన్నాం తవ్వకాల్లో. అలాంటిది ఇప్పుడు ఈ వీటిని ఒకవేళ గుర్తిస్తే వాళ్ళు తీస్తారు, మీరు ఎందుకు ఇంత పాటు పడుతున్నారు అనేది
నేను పెట్టిన విగ్రహం కాబట్టి, మేము పెట్టిన విగ్రహం కోసం నేను పాటు పడుతున్నాను.
మీరు పెట్టారు.
సో ఇప్పుడు మీ విగ్రహం కోసం అందరినీ కొట్లాడుతున్నారా?
కొట్లాడట్లేదు, కొట్లాడట్లేదు.
అంటే మీ స్వార్థం చూసుకుంటున్నారు ఈడ, అంతే.
స్వార్థం ఏముందండి దీంతో?
మీ స్వార్థం కోసం మా టైం వేస్ట్ ఈడ.
సో భవిత గుప్త నిధుల కోసం ఇదంతా నాటకం ఆడుతుందంటే ఏం చేస్తావు?
గుప్త నిధులు నేను ఎక్కడ అన్నానక్క?
నేనంటున్నా
గుప్త నిధుల కోసం నాకు అవసరం కూడా లేదు. గుప్త నిధులు
విగ్రహాలు తీయబోయేవి ఏమన్నా బిందెలు, లంక బిందెలు అందరినీ కప్పుపూచి పట్టకపోదన్న గ్యారంటీ ఏమిస్తావు?
ఏం లేవక్క. ఎవరొచ్చి పట్టుకోపోరు అక్క, ఎవరొచ్చి పట్టుకోపోరు.
భవిత మొత్తానికి చెప్పేదంతా జనాలు నమ్మాలే.
విగ్రహం తీసిన తర్వాత నమ్మని చెప్తున్నా, ముందు నమ్మమని కూడా నేను చెప్పట్లేదు.
సో నువ్వు చెప్పే దాంట్లో కూడా నిజాయితీగా అనిపించాలి కదా భవిత.
ఎన్నో సంవత్సరాల దానికి నా దగ్గర సాక్ష్యాలు లేవక్క.
సాక్ష్యం లేనప్పుడు వచ్చి నాకు ఈ హెల్ప్ చేయండి జనాలు, ఈ హెల్ప్ చేయండి ప్రభుత్వము అంటే.
నేను ఫస్ట్ హెల్ప్ కోసం అడిగాను, నేను చాలా ట్రై చేశాను, నేను ఇవన్నీ మర్చిపోవాలని కూడా నేను ట్రై చేశాను.
అరే మేము అడిగేది నువ్వు అర్థం చేసుకొని ఒక ఆన్సర్ చేయి. ఇంతవరకు వచ్చి మీడియా సపోర్ట్ చేస్తుంది అని అంటే భవితలో ఎంతో కొంత ఉందని మేము ఇక్కడ దాకా వచ్చి నీతో మాట్లాడుతున్నాము.
అవును అందుకోసమే కదా అక్క.
కానీ నువ్వు అది ఇది అని ఒక వీడియో లేదు నీ దగ్గర. సో ఏది లేకుండా ఎంతసేపు అని అందరినీ బురుడి కొట్టించుకుంటే నువ్వు కూడా సౌందర్య లాగా అవుతావా?
అశ్విన్తో లేదక్క, సౌందర్య అస్సలు అవ్వను. ఓకేనా?
నువ్వు సెకండ్ అంతే.
సౌందర్య అంటే తెలుసా నీకు?
నేను ఎక్కడ ఉంటావు అక్కడే
సౌందర్య తెలుసా?
తెలియదా?
మరి ఆమెలా కానని ఎట్లా అంటున్నావు నువ్వు? నీకు తెలుసా అంటున్నావు, తెలియక అంటున్నావా?
మొత్తం ఫేకే అసలు.
మమ్మీ చెప్పే మీరే అన్నారు.
మాకే నమ్మకం కుదరట్లేదు.
అంటే మీకు తెలియకనే అంటున్నావు.
సోషల్ మీడియా చూడనన్నావు, మళ్ళీ సౌందర్య తెలుసు అన్నావు, సౌందర్య అవ్వనన్నావు, మళ్ళీ సౌందర్య అలా అవుతాను.
మమ్మీ చెప్పిందండి, మా ఇంట్లో వాళ్ళు చూసారు.
మీ మమ్మీ ఎట్లా చెప్పింది?
ఏం చెప్పారు సౌందర్య గురించి చెప్పండి.
దానికి నీ వల్ల అసలు ఉపయోగం ఏంటి సమాజానికి?
నేను ఉపయోగం గురించి మాట్లాడలేదు, ఉపయోగించి నేను మాట్లాడట్లేదు. నేను విగ్రహాల కోసం వచ్చాను, విగ్రహం తీయడానికి మాత్రమే నేను ఫైట్ చేస్తున్నాను, అంతకు మించి ఏం లేదు.
జనాలకు ఉపయోగం ఉందని ఇందాకే చెప్పినావు నువ్వు.
విగ్రహం వస్తే అందరికీ ఉపయోగమే కదా.
వస్తదని కూడా చెప్పినావు నువ్వు.
అవును, నాకు తెలిసింది నేను చెప్పాను, అది జరుగుతుంది.
వస్తుందని చెప్పినావు.
అవును, వస్తుంది ఖచ్చితంగా.
ఎక్కడ ప్రళయం వస్తుంది?
ఏమవుతుంది అసలు ప్రళయం అంటే ఎలా?
ప్రళయం అంటే కనుక నేను ఇంతవరకు నేను స్టాప్ చేయలేదు, నేను స్టాప్ చేయను కూడా.
ఇప్పుడు మీరు ఏదో ఒక మా సపోర్ట్ కోసం మీరు చెప్తున్నారు.
అవును.
ఇప్పుడు ఏ ఉపయోగం లేకుండా జస్ట్ మీ ఉపయోగం కోసం అక్కడ గుళ్ళో ఎందుకు తవ్వకాలు చేయాలంటారు?
నేను తవ్వకాలంటే విగ్రహం తీయాలని చెప్పాను, అది కూడా పక్కనున్న ప్లేస్, గుడ్డుకి ఏం కాదని చెప్పాను. నేను చెప్పేది ఏంటంటే కనుక జస్ట్ విగ్రహం కోసం మాత్రమే నా ఫైటింగ్, ఏ దాని కోసం కాదు.
ఏంటి ఫైనల్ ఏం కోరుకుంటున్నావు చెప్పు.
విగ్రహాల కోసం మాత్రమే.
ఇంకేం లేదు, విగ్రహం తీయాలి.
ఇప్పుడు అందరూ అంటుంది నువ్వు
సరే, నేను ప్రూవ్ చేసుకుంటా, నేను రియల్ అని ప్రూవ్ చేసుకుంటా.
ఎప్పుడు?
ఖచ్చితంగా చేసుకుంటాను.
ఇంకా ప్రూఫ్ చేసుకోవడానికి అది ఎంత టైం?
సంవత్సరాలు ఏమంటే నేను ఖచ్చితంగా ప్రూవ్ చేసుకుంటాను.
ఒక టైం.
పోరాటం అనేది ఇప్పటి వరకు ఒక్క రోజు అయిపోయేది కాదు కదా.
యుద్ధం అని దీనికి పోరాటం, ఇది బాగుంది కదా. పోరాటం అంటే ఎంత
యుద్ధం లేనిది, యుద్ధంలోనే కదా గెలిచేది.
యుద్ధం లేని రాజు కూడా గెలవడు, అర్థమైంది కానీ మీ యుద్ధం ఏందని అడుగుతున్నా.
రాజు కూడా గెలవలేరు కదా. మా యుద్ధం అనేది విగ్రహాల గురించి అండి.
ఆ విగ్రహం ఎవరికి సంబంధించిందని అడుగుతున్నా ఆమె.
నాగలోకానికి సంబంధించింది ఇది.
ఆ?
నాగలోకానికి అప్పుడు మేము తయారు చేసిన విగ్రహం అది, ఇంకెవరు కాదు.
ఆ లోకం ఆ లోకం ఏడా?
పాతాళ లోకం.
పాతాళ లోకం ఇక్కడ.
పాతాళ కింద నేల కింద ఉందండి, భూమి కింద. మరి వెళ్ళి చూసుకున్నాడు.
సరే, ఇప్పుడు
ఎందుకు రాలేదు ఈ రోజు ప్రెస్ మీట్ కి?
నేను టెంపుల్
హస్బెండ్.
సారీ.
హస్బెండ్.
ఇప్పుడు హస్బెండ్
పూర్వజన్మల హస్బెండ్ ఎందుకు
పూర్వ జన్మలు ఇప్పుడు కాదు కదండి.
ఇప్పుడు ఎందుకు రాలేదు అంటే మొన్నటి వరకు అంతా మీడియాలో మీరు ఉన్నారు కదా, కలిసి ఉన్నారు కదా.
ఎక్కడ కలుసున్నామండి మేము?
ఇంటర్వ్యూ ఇచ్చారు కదా కలిసి.
నేను ఒకటే మూడు మాత్రం ఒక్క రోజు మాత్రం ఇచ్చాము మేము ఇంటర్వ్యూ కూడా.
అదే
అవును, ఒక్క రోజే ఇచ్చాము.
అయినా మరి ఇప్పుడు ఎందుకు రాలేదు ప్రెస్
ఒక్క రోజు ఇచ్చాము, మేము కలిసేం లేము, మేమేం నాటకాలు కూడా అతనికి టెంపుల్ ఉంది.
అంటే ఇది అర్థమైంది ఏంటంటే
ఫైనల్ నేను విగ్రహాల కోసం నేను అసలు పోరాటం అయితే ఆపను.
ఓకే, సంతోషం.
ఓకే,
thanks అని చెప్పండి.
Thank you so much అందరూ.
మీరు చెప్పండి అండి.
మీడియా అందరికీ నా కృతజ్ఞతలండి. అందరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మాది ఫేక్ అనేది ప్రజల ముందన్నే నిరూపించండి.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.